అన్నది నిజమా మీరు నిజమా లేకపోతే ఇంకా వేరే మతాల వారు అనేది అన్న అది ఎలా నిర్ధారణ చేస్తాం ఎవరు నిజం అనేది ఎవరు నిర్ధారణ చేస్తారు మీరైతే కర్ణాకర్ సుగుణ గారు అయితే ఏ విధంగా నిర్ధారణ చేస్తారు ఒక హింద ఒక హైందవుడిగా ఫస్ట్ మీరు చెప్పిన దాంట్లో ఒక చిన్న కరెక్షన్ ఏంటంటే హిందువులు అందరూ మాకు ముక్కోటి దేవీ దేవతలు ఉన్నారు అనేది పూర్తిగా నిజం కాదు ముక్కోటి దేవి దేవతలు ఉండవచ్చు కానీ ఈశ్వరుడు ఒక్కడే దేవుడు ఒక్కడే దేవుడు ఒక్కడే దేవుడు ఒక్కడే హిందుత్వంలో చాలా క్లియర్గా ఉంది ఎవరా దేవుడు పరమాత్మ పరమాత్మ పరబ్రహ్మం అనే పేర్లతో పిలుస్తాం ఆయన ఆయనకు ఒక పేరు లేదు ఒక రూపం లేదు అనేక గుణాలు కలిగిన వాడు అనేక రూపాలు కలిగినవాడు అనేక పేర్లతో ఆయన పిలవచ్చు మనం అనేక రూపాలు కూడా ధరించాడు ఓకే అనేక అవతారాలు కూడా ధరించాడు ఒకడే పరమాత్మ ఇది హిందుత్వం చెప్తుంది అలాగే మీకు క్రిస్టియానిటీలోకి వెళ్తే ఏసు గురించి స్పష్టత లేదు ఏసు ఒక్కడే దేవుడు అనేవాళ్ళు కొంతమంది అయితే క్రిస్టియానిటీలో యేసు దేవుడు కుమారుడు అనేవాళ్ళు ఉన్నారు అసలు ఏసుకంటే పెద్ద ఆయన ఇంకొక ఆయన ఉన్నాడు యుహోవా అసలు ఆయన అసలైన దేవుడు ఏసు ఆయన కుమారుడు అనేవాళ్ళు కూడా పుత్రుడు ఇలా క్రిస్టియానిటీలో చాలా విభేదాలు ఉన్నాయి మనకు ఒక ముప్పై వేల ఉన్నాయి అంటే క్రిస్టియానిటీలో భిన్నమైన విశ్వాసాలు కలిగినటువంటి ముప్పై వేల శాఖలు ఉన్నాయి ఇక ఇస్లాంలో దాదాపుగా ఏకాభిప్రాయం ఉంటుంది వాళ్ళకు ఉన్నది ఒకటే దేవుడు అల్లా అల్లా పేరుతో పిలుస్తారు వాళ్ళ కూడా చాలా శాఖలు ఉన్నాయి చాలా విభేదాలు ఉన్నాయి ఇవి ఓవరాల్గా మతాల గురించి పరిచయం చేయాలంటే ఇక నాస్తికులకి దేవుడు లేడు అనే అభిప్రాయం ఉంటుంది అయితే ఇందులో దేవుడు ఉన్నాడు లేడు అని ఎవరు నిర్ధారణ చేస్తారు ఎలా నిర్ధారణ చేస్తారు ఒకవేళ ఉంటే ఏ మతంలో చెప్పిన దేవుడు ఇప్పుడు ఇస్లాంలో చెప్ దేవుడే ఉన్నాడా ఇప్పుడు ఎందుకంటే అన్ని మతాలు ఒకే దేవుడు అట్లా ఒకే విధంగా దేవుడి గురించి నిర్వచనం చెప్పట్ల అన్ని మతాలు ఒకే దేవుడి గురించి భిన్న రకాలుగా భిన్నమైన మతాలు చెప్తున్నాయి ఇందులో ఏదో ఒకటి మాత్రమే నిజమయ్యే అవకాశం ఉంది ఒకటి నిజమైతే మిగిలినవన్నీ కూడా అబద్దాలు అయ్యే అవకాశాలున్నాయి మరి అందుకే నిజం అనేది నిర్ధారణ చేయటం కుదరదు నిజం నిర్ధారణ చేయడానికి కుదరదన్న దేవుడి విషయంలో దేవుడు ఇలాగే ఉన్నాడు ఈయనే దేవుడు ఇదే సత్యము అనేంతవరకు ఎవరూ కూడా రుజువు చేయలేదు కూడా సాధ్యం కాకపోవచ్చు ఎందుకంటే కాకపోవచ్చు ఇప్పుడు మనకి మనిషికి ఒక పరిమితమైన శక్తి ఉంటుంది దేవుడు అంటే అనంతమైన వాడు సత్య జ్ఞానమనంతం బ్రహ్మ సత్యము జ్ఞానము అనంతము ఇవి బ్రహ్మ యొక్క లక్షణాలు అలా అనంతమైన పరబ్రహ్మ గురించి సామాన్యమైన పరిమితమైన శక్తి కలిగిన ఒక మానవుడు కరెక్ట్ గా ఎలా నిర్ధారణ చేయగలుగుతాడు నిర్ధారణ లేకుండా ఎలా నిజమని భావించి మొక్కుతా ఉన్నారు కొలుస్తా ఉన్నారు అన్న ఇది పరమాత్మ ఈ రూపంలో కేవలం విశ్వాసం అంటారు అంతే విశ్వాసమే నేను మొన్న హైందవుడైనా మీకు దగ్గర మిత్రుడైనా నేను లలిత్ కుమార్ గారితో ఇంటర్వ్యూ చేశాను ఆయనే అన్నాడు దేవుడు అనేది విశ్వాసం కాదు క్రిస్టియానిటీలో కావచ్చు ముస్లింలు కావచ్చు వాళ్ళందరూ చేసేది విశ్వాసం మాది నిజం అని అన్నాడు యాక్చువల్లీ ఈ రకమైన పాయింట్ ఆయన రైజ్ చేయలేదు మీరు రైజ్ చేశారని నేను నేను అడుగుతున్నాను అనుకోవచ్చు ఇప్పుడు నేను కూడా ఒక హిందువుగా నేను నమ్మే దేవుడే సత్యం అని నేను నమ్ముతాను కాకపోతే నేను బయటకు వచ్చి మతం బయటకు వచ్చి ఒక న్యూట్రల్ పాయింట్లో ఉండి మాట్లాడాలి అంటే కనుక అందరివి విశ్వాసాలే అంటాను కానీ ఒక హిందువుగా నేను నమ్మేదే సత్యం ఓకే ఇది కరెక్ట్ ఇప్పుడు లలిత్ గారు ఒక హిందూ స్థానంలో ఉండి మాట్లాడినప్పుడు ఆయన నమ్మేది సత్యం నేను బయటకు వచ్చినప్పుడు చెప్తున్నాను అంటే న్యూట్రల్గా ఉండి మాట్లాడితే ఓకే అంటే మీరు చెప్పిన పాయింట్ మెచ్యూర్డ్గా ఉన్నది బట్ ఒక అనాలిసిస్ చేసుకుంటే మరి ఈ దేవుడిని నమ్మాలి ఆ దేవుడిని నమ్మాలని ఏ బేసిస్ ప్రకారం నమ్మాలన్నా ఇక్కడ మనం లాజిక్ ఉపయోగించాలి అంటే భగవంతుడు మనకు ఒక బుద్ధి విచక్షణ అనేది ఇచ్చాడు కదా భూమి మీద ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశులు ఉన్నాయని అంటారు అందులో ఒక్క మనిషికి మాత్రమే విచక్షణ ఆలోచన జ్ఞానం తర్కం ఇవన్నీ ఇచ్చాడు ఎందుకు ఇచ్చాడు వాటిని ఉపయోగించుకొని విచక్షణతో తర్కబద్ధమైనది న్యాయబద్ధమైనది నువ్వు ఆచరించాలి అని చెప్పి ఇప్పుడు ఇన్ని మతాలు వచ్చినాయి అంటే ఇందులో ఏదో ఒకటి మాత్రమే నిజమయ్యే అవకాశం ఉంది ఎందుకంటే అన్ని అన్ని మతాలు ఒకే విధంగా చెప్పట్లేదు భిన్న భిన్నంగా చెప్తున్నా చెప్తారు మరి ఇందులో ఏది సత్యం ఎలా పట్టుకోవాలి ఒకటి నిజమైతే మిగిలినవన్నీ కూడా మానవ కల్పిత మతాలు అవుతాయి ఇప్పుడు మనకి హ్యాండ్మేడ్ ప్రొడక్ట్స్ ఉంటాయి అలాగే మ్యాన్మేడ్ రిలీజియన్స్ అనమాట నేను ఒక రెండు మూడు పాయింట్లు బేస్ చేసి ఒక వివరణ చెప్తాను అది న్యాయబద్ధంగా ఉందా లేదా మీరు మీ ఒపీనియన్ చెప్పవచ్చు ఓకే ఇప్పుడు దేవుడు అనేవాడు ఒక ఒక మతాన్ని లేకపోతే కొన్ని సిద్ధాంతాలని ప్రతిపాదించాడు అనుకుందాం కొన్ని ధర్మాలు చెప్పాడు ఆ ధర్మాలు అనేవి ఎలా ఉండాలి మేలు చేసే విధంగా న్యాయం చేసే విధంగా మంచి న్యాయబద్ధంగా ఉండాలి సర్వమానవాళికి సమంగా వర్తించేది ఉండాలి కొంతమందికి పక్షపాతంగా న్యాయం చేసే విధంగా కొంతమందికి అనుచితంగా వాళ్ళకి ప్రయోజనం కలిగించే విధంగా కొంతమందికి అన్యాయం చేసే విధంగా ఉండకూడదు కదా ఇప్పుడు మీకు హిందుత్వంలో చూసుకుంటే అందులో ఉన్నటువంటి మూల సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో కర్మ సిద్ధాంతము మనం మంచి చేస్తే పుణ్యం చెడు పాపం చేస్తే దానికి సంబంధించిన ప్రతిఫలం ఇవన్నీ కూడా మనం అనుభవించి తీరాలి ఇది మొత్తం సర్వమానవాళకి వర్తిస్తుంది కదా మీకు మీ మిగిలిన రెండు మతాలు తీసుకోండి వాళ్ళకి మంచి చెడులతో సంబంధం లేదు మా మతంలో ఉన్నవాళ్ళు స్వర్గానికి పోతారు మా మతం కాని వాళ్ళు నరకానికి పోతారు ఇది బేసిక్ మూల సిద్ధాంతాలు అసలు ఫస్ట్ ఈ పాయింట్ దగ్గర నుంచి మొదలు పెడతారు ఈరోజు మత ప్రచారాలు చేస్తున్నా మత మార్పిలు చేస్తున్నా వాళ్ళు మాట్లాడే పాయింట్ ఇదే అర్థమైంది కదా ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడుగుతాను మీకు ఓటీటీలో స్క్విడ్ గేమ్ అని చెప్పి ఒక సిరీస్ ఉంది కొరియన్ వెబ్ సిరీస్ ఓకే ఆ స్క్విడ్ గేమ్ ఏంటంటే అందరినీ ఒక దీవిలోకి తీసుకుపోతారు ఈ స్క్విడ్ గేమ్లో ఏం చేస్తారంటే ఒక మాఫియా లేకపోతే ఒక ఆర్గనైజ్డ్ ఒక మొట జీవితం మీద ఆశలు వాళ్ళు లేకపోతే బాగా కష్టాల్లో ఉన్నవాళ్ళు ఇలాంటి వాళ్ళందరినీ కూడా కాంటాక్ట్ అయ్యి మొత్తం ఒక దీవిలోకి తీసిపోతారు ఎందుకు తీసిపోతారు అక్కడ వాళ్ళతో కొన్ని ఆటలు ఆడిస్తారు ఆ ఆటలో విజేత అయిన వాడికి విపరీతమైన డబ్బిస్తారు కాకపోతే అందులో ఫెయిల్ అయితే రూల్స్ తప్పితే చంపేస్తారు ఓకే చాలా క్రూయల్గా ఉంటుంది అంటే రోజుకొక ఆట ఆడిస్తారు ఓకే ఆ ఆటలో రూల్స్ బ్రేక్ చేస్తే వాడిని చంపేస్తారు ఓకే ఇలా చివరికి చంపుకుంటూ చంపుకుంటూ పోతే చివరికి ఒకటి మిగులుతాడు వాడికి విపరీతమైన ఇచ్చి పంపిస్తారు ఇది ఆట అయితే ఇక్కడ కూడా ఒక న్యాయం ఏంటంటే వాళ్ళు పాటించే ఒక న్యాయం ఏంటంటే అందరికీ సమానమైన అవకాశాలు ఇస్తారు అంటే ఒకడికి ఆ ఆట గురించి ముందే ఇన్ఫర్మేషన్ ఇవ్వటం ముందే లీక్ చేయటం కానీ లేకపోతే వాడికి ప్రయోజనం కలిగే విధంగా వాడిని ముందు పెట్టడం ఎట్లా ఏమన్నా అందరికీ సమానమైన అవకాశాలు ఇస్తారు న్యాయబద్ధంగా ఆడాలి ఇది క్రూయల్గా ఉన్నప్పటికీ అందరూ ఒక న్యాయం ఉంది కదా మీకు ఇప్పుడు ఏసు మతం తీసుకోండి ఏసు మతం కూడా చాలా క్రూయల్ ఈ స్క్విడ్ గేమ్ లాగా చాలా క్రూయలుగా ఉంటుంది మీరందరూ రన్నింగ్ రేస్లో ఉండండి అందరూ పరిగెత్తుకుంటారు చివరికి ఈ మా ఏసు మతంలో మిగిలిన వాళ్ళనే నేను బ్రతికే పరలోకం తీసుకుని మిగిలిన వాళ్ళని చంపేస్తాను అంటాడు అవునా కదా స్క్విడ్ గేమ్లో ఎలా అయితే రూల్స్ తప్పితే వాళ్ళు రూల్స్కి విరుద్ధంగా ఉంటే చంపేస్తున్నారు ఇక్కడ కూడా యేసు మాత్రంలో లేని వాళ్ళని చంపేస్తాను అంటున్నాడు ఎక్కడ చంపేస్తాను అన్నాడు చంపడు కదా అని మీరు అనొచ్చు చంపడు కాదు కాదు చంపడం కంటే పెద్ద శిక్ష ఏంటంటే నరకంలో వేస్తాడు అక్కడ అగ్ని ఆరదు పురుగు సాగదు అంట కోట్ల సంవత్సరాలు మనం అలా మాడుతూ ఉంటారు అది అది చావు కంటే భయంకరం చాలా క్రూయల్ అది అయితే పోనీ అందరికీ మరి సమాన అవకాశాలు ఇచ్చారా అంటే అక్కడ ఇవ్వలేదు ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు బై బర్త్ ఒక క్రిస్టియన్ ఫ్యామిలీలో పుట్టాను ఒక పాస్టర్ కొడుకుగా పుట్టాను అనుకోండి నేను యేసు మతంలో ఉండడం నాకు చాలా ఈజీ ఎందుకంటే నేను ఆ మతంలో పుట్టి పెరిగాను మా తల్లిదండ్రులు అందులో నన్ను పెంచుతారు సర్వైవ్ అవుతారు ఆటోమేటిక్గా నేను క్రైస్తవ మతంలో ఉంటాను అలాగే మీరు ఒక సాంప్రదాయబద్ధమైన ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టారు అనుకోండి చాలా కట్టుదిట్టమైనటువంటి ఆచారాలు పాటించే కుటుంబంలో పుడితే మీరు మీ సాంప్రదాయాలని మీ మతాచారాలని వదిలేసుకుని యేసు మతంలో రావడం అంత ఈజీనా కాదు చాలా కష్టం కష్టం కదా మరి మిమ్మల్ని ఆ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిచ్చింది ఎవరు నన్ను ఈ పాస్టర్ కొడుకుగా పుట్టించింది ఎవరు దేవుడే కదా దేవుడే మిమ్మల్ని చాలా అంటే ఆ యేసు మతానికి విరుద్ధమైన మతంలో విరుద్ధమైన స్థానంలో పుట్టించి నన్నేమో యేసు ఏసు మతానికి చాలా దగ్గరగా పుట్టి ఏసు మతంలోనే పుట్టించి చివరికి ఏసు మతంలో మిగిలిన వాడిని నేను రక్షిస్తాను లేకపోతే మిగిలిన వాడిని నరకం లేస్తాను అంటే ఇది స్క్విడ్ గేమ్ కంటే దారుణంగా ఉందా లేదా ఇదే ప్రశ్న నేను అడిగితే దానికి ఒక తీసేసి కూడా చెప్పిండు ఒక పాస్టర్ ఏం చెప్పాడు ఏమన్నాడు అంటే ఆదాము అని ఇద్దరు వాళ్ళు దంపతులు ఉంటే వాళ్ళు ఏదో పండు తినకు అంటే తిన్నందుకు అది వాళ్ళకు పాపమైందట దాని క్రమంగానే మనుషులు క్రమేపీ పెరుగుతూ పెరుగుతూ తప్పులు చేస్తూ కులాలు మతాలు హిందూ మతం ఇవన్నీ సృష్టించుకొని అట్ల ఇవన్నీ ఏర్పాటు చేసుకున్నారట ఇప్పుడు ప్రపంచంలో కులాలు మతాలు ఏర్పడ్డాయి నేను హిందూ మతంలో పుట్టాలి నేను కోరుకుంటే నేను పుడతానా మీరు క్రైస్తవ మతంలో పుట్టాలి మీరు కోరుకుంటే మీరు పుడతారా వాళ్ళని ఆయా మతాల్లో పుట్టిస్తున్నది ఎవరు ప్రపంచంలో మతాలు ఏర్పడ్డాయి ఓకే ఎందుకు ఏర్పడ్డాయి తర్వాత చూద్దాం కానీ ఈ మతంలో వీడు పుట్టాలి ఎవరు డిసైడ్ చేస్తున్నాడు దేవుడే కదా దేవుడే డిసైడ్ చేసినట్లు ఇప్పుడు మనిషే కదా అంటే ఇప్పుడు నేను ఇంకో కొత్త మతాన్ని సృష్టించిన ఒక కొత్త దేవుడి పేరు చెప్పి నేను నేనే సింహాద్రి అనే నేను ఒక మతాన్ని సృష్టించి నేను కొత్త మతాన్ని పెట్టి ఒక కొత్త దేవుడి పేరు పెట్టినా నేను పెళ్లి చేసుకున్నాను ఇద్దరు పిల్లల అంటే ఇప్పుడు అది నేను పుట్టించినట్టు అవుతుంది దేవుడెట్ల పుట్టించినట్టు అయితుందా పిల్లల్ని మీరు ఒక మతాన్ని తయారు నేను మతాన్ని తయారు చేస్తే ఇట్లనే మతాలు తయారు చేసారు మనుషులు మతాలకు కారకులు మనుషులే తప్ప దేవుళ్ళు కాదు అని ఒక పాస్టర్ చెప్పిండు ఇప్పుడు నేను చెప్పే పాయింట్ ఏంటంటే మతాలు మనుషులే తయారు చేశారు సరే ఇప్పుడు ఇస్లాము హిందుత్వం ఆ పాస్టర్ చెప్తున్న ప్రకారం ఇస్లాము హిందుత్వం మనుషులు తయారు అనుకుందాం ఈ హిందూ మతంలో కోట్ల మంది పుట్టారు ఎవరు పుట్టించారు వాళ్ళని మనుషులు ఇప్పుడు నేను అనుకుంటే పుట్టానా హిందూ మతంలో మీరు అనుకుంటే పుట్టారా మిమ్మల్ని బై భర్త హిందూ పుట్టించింది ఎవరండి జన్యులుగా అంటే మనిషి జన్యు ప్రకారం పుడతాం కదా ఇప్పుడు అంటే హిందూ మతంలో పుట్టించేది కూడా దేవుడే అంటున్నారా మీరు మరి దేవుడు కదా వాళ్ళని చెప్పమన్నారు పోనీ పాస్టర్ని అడగండి సృష్టి చేస్తానేది ఎవరు మనుషులకి జన్మనిస్తాను దేవుడా అవునా కాదా అని అడగండి మా దేవుడే అంటారు ఇప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే పుట్టిన తర్వాత మా యేసు మతాన్ని నమ్ముకోవాలని అది అక్కడికి రావాలి అట్లా వచ్చిరా ఇప్పుడు నమ్ముకోవటం అంటే ఇప్పుడు మా ఇంట్లో నేను పుట్టి పెరిగినప్పుడు నాకు అమ్మా నాన్నలు ఉన్నారు నేను చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మా నాన్న అంటారు సడన్గా ఇంకెవడో వచ్చి మా ఇది ఈయన నువ్వు నాన్న బిలు ఈ నువ్వు అమ్మ అని బిలువంటి నేను ఎట్లా బిలువ వాళ్ళని అలాగే నేను చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన సాంప్రదాయాలు రిలీజియన్ ఒకటి ఉంటుంది సడన్గా ఇంకోటి వచ్చేసి నా మతంలో అంటే ఇది ఫస్ట్ పాయింట్ అంటే మనం లాజికల్గా అనాలిసిస్ మీరు అన్నట్టే అప్లై చేసుకుందాం సరే ఇప్పుడు నిజంగా క్రైస్తవ దేవుడే ఉంటే జీససే ఉంటే ప్రభువే ఉంటే ఎందుకు పుట్టించండి మరి హిందూ మతంలో ఎన్ని కోట్ల మంది అని అంటున్నారు కదా స్థితిలో పుట్టించాలి స్థితిలో పుట్టిస్తే అప్పుడు ఆ రన్నింగ్ రేస్ మొదలు పెట్టాలి చివరికి ఏ మతంలో ఎవడు మిగులుతాడో వాడిని నువ్వు రక్షించు లేకపోతే ఏదో ఒక నిక్కుమల్ రూల్ పెట్టుకో అసలు బై స్టార్టింగ్ పాయింట్ నువ్వు సమానమైన న్యాయం పాటించట్లేదు కొంతమందిని అక్కడ పెడుతున్నావు కొంతమంది ఎక్కడ పెడుతున్నావు కొంతమంది కుంటు గుడ్డోళ్ళు పేదవాళ్ళు దొంగలు ఎంతోమంది ఎన్నో రకాలుగా పుట్టించి ఇక్కడికి వచ్చిన వాళ్ళని చివరికి నువ్వు ఫిల్టర్ చేసేస్తానంటే అది అన్యాయం కదా ఇది మతం మారడం మతంలోకి రావడం వరకు ఇది అప్లికేబుల్ అంత అంతవరకు అయితే మీరు అన్నట్టు ఓకే ఏకీభవించవచ్చు నిజంగా దేవుడి పరంగా ఈ శక్తి పరంగా చూసుకుంటే మరి క్రైస్తవ్య మతంలో పుట్టిన వాళ్ళ సంఖ్యనే ఎక్కువ ఉంటుంది కదా ఈ ప్రపంచంలో క్రైస్తవంలో పుట్టిన వాళ్ళ సంఖ్య ఎక్కువ కదా మతం మార్చబడిన వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుంది అంటే మీరు దేనికంటే దేనికంటే మార్చబడుతుంది మీరు అన్నట్టు ఫస్ట్ పాయింట్ మీరు దేనికంటే సంఖ్య ఎక్కువ అంటున్నారు హిందువుల కంటే కూడా క్రైస్తవుల సంఖ్య ఎక్కువ గా ఈ ప్రపంచంలో చూసుకుంటే హిందువుల కంటే ఎక్కువ హిందువుల కంటే ఎక్కువ కానీ నిజంగా హిందూ దేవుడే మీరు అన్నట్టు ఒక పరమాత్మే నిజమైతే ఇంతమంది భక్తులు అట్లెట్లో పుడుతున్నారు ఈ సంఖ్య మేజర్గా ఉండాలి కదా పరమాత్మ నిజమైతే దీనికి బైబిల్లోనే ఒక సమాధానం చెప్తాడు ఇరుకు మార్గమున ప్రవేశించుడే జీవానికి పోయే మార్గం ఇరుగ్గా ఉంటుంది నరకానికి పోయే మార్గం విశాలంగా ఉంటుంది దాంట్లో అనేకులు ప్రవేశిస్తారు అంటాడు సత్యాన్ని కనుగొనేవాళ్ళు కొందరే అంటాడు ఇదే మాట భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పు ముందే శ్రీకృష్ణుడు చెప్పాడు తర్వాత ఏసి కాపీ కొట్టాడు అని తెలియదు నన్ను కనుగొనడానికి నన్ను తెలుసుకోవడానికి ప్రయత్నించే వాళ్ళలో ఒకనొకడు మాత్రమే నా యథార్థ స్వరూపాన్ని తెలుసుకోగలుగుతున్నాడు అలా ప్రయత్నించే వాళ్ళు కూడా కొందరే కోటాను కోట్ల మంది ఉంటారు కానీ అందులో కొన్ని వేల మంది నన్ను తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తారు ఆ వేల మందిలో ఒకడు మాత్రమే సక్సెస్ అవుతున్నాడు మరి ఇన్ని కోట్ల మంది ప్రయత్నించడం లేదు కాబట్టి ఇది సత్యం అనలేగా సత్యాన్ని తెలుసుకోగలిగేది తక్కువ మందే ఫిల్టర్ అవుతారు కదా అబద్ధం వైపు ఇప్పుడు నిజం లేచి బట్టలు లోపు ప్రపంచం అంతా అబద్ధం చుట్టేస్తుందని ఆ స్వామి చెప్తారు మీకు ప్రపంచంలో పర్టికులర్గా ఈ కలియుగంలో మోసాలు అబద్ధాలు కల్పితలు ఎక్కువ వ్యాప్తి చెందుతాయి ధర్మం ఒక వంతు ఉంటే అధర్మం మూడు పాదాలతో నడుస్తుంది కలి ఒక ధర్మం అని చెప్తారు అదే కదా జరుగుతుంది కాబట్టి తక్కువ మంది నమ్ముతున్నారు తక్కువ మంది తెలుసుకోగలిగారు అంటే నీ సత్యం అనే ఒక మనం విశ్లేషణ చేయాలి అట్లా అట్లా వచ్చేది అర్థమైందా అందుకే సత్యం ఇది నరకానికి పోయే కూడా అనేకులు ఇప్పుడు సరే చెప్పండి ఇప్పుడు వాళ్ళు అంటారు ఆ యొక్క బాప్తిజం తీసుకోకపోతే యేసును ప్రభువుగా కొలవకపోతే నరకానికి పోతాడు అని హిందూ మతాలను హిందూ దేవుళ్ళను గౌరవించకపోతే హిందూ దేవుళ్ళని నమ్మకపోతే మిగతా వాళ్ళు కూడా నరకానికి పోయే అవకాశాలు ఉంటాయా అట్లా అని ఎక్కడా లేదు నాకు తెలిసినంతవరకు లేదు ఎందుకంటే హిందుత్వం యొక్క తాత్విక ధోరణి ఆ విధంగా ఉండదు మనకి భగవద్గీత పరమ ప్రామాణికం అందరికీ అందులో శ్రీకృష్ణుడు చెప్పేది ఏంటి ఎవరైనా సరే అన్య దేవతలని పూజించదలిచినచో అతనికి ఆ దేవత మీద శ్రద్ధ కుదురుకునే విధంగా నేనే చేస్తానంటాడు అదే బైబిల్లో వేరే దేవతను పూజిస్తే చంపేస్తాను అంటాడు రాళ్ళతో చావు కొట్టాడు కానీ శ్రీకృష్ణుడు ఏమంటున్నాడు అతనికి ఆ శ్రద్ధ నిలబడే విధంగా నేనే చేస్తానంటాడు మళ్ళీ అతను అక్కడికి వెళ్ళి ఏం కోరికలు కోరుతున్నాడో ఆ కోరికలు నెరవేరే విధంగా అతనికి ప్రతిఫలం వచ్చే విధంగా ఆ దేవత ద్వారా నేనే నా యొక్క అనుగ్రహాన్ని ఇస్తాను అని కూడా చెప్తున్నాడు ఓకే అవి పూజిస్తే చంపేస్తాను అనే ధోరణి హిందుత్వంలో ఉండదు ఓకే కాకపోతే ఒకటి చెప్పాడు అంటే ఈ కామ్య కర్మలతో లేకపోతే కోరికలతో దేవతల్ని ఆశ్రయించే వాళ్ళు ఆ యొక్క దేవతల లోకాన్నే పొందుతారు అత్యున్నతమైనటువంటి నా పరంధామాన్ని చేరుకోలేరు అని చెప్తారు అంటే ఇవన్నీ కూడా తిరిగి వచ్చే లోకాలు పద్నాలుగు లోకాల్లో సత్యలోకం వరకు బ్రహ్మలోకం వరకు కూడా అన్ని తిరిగి వచ్చే లోకాలు ఉన్నాయి మళ్ళీ జన్మ పరంపర కొనసాగుతూ ఉంటుంది కానీ పరంధామానికి వెళ్ళి మళ్ళీ తిరిగిరాడు మోక్షాన్ని పొందినవాడు కాబట్టి ఈ దేవతలను ఆశ్రయించేవాళ్ళు ఈ జన్మచక్రంలో పట్టి తిరుగుతూ ఉంటారు కోరికలు నెరవేరుతాయి మీరు అంతిమానికి కానీ మోక్షాన్ని పొందలేరు అది శ్రీకృష్ణుని పరతత్వాన్ని పట్టుకున్నప్పుడే మోక్షం అంటే ఉంటుంది జన్మరాహిత్య మోక్షం అంటే ముక్తి ముక్తి అంటే విడుదల దేని నుంచి ఇప్పుడు ఈ జన్మచక్రం అనేది ఒక జైలు అనుకుంటే ఈ జైలు నుంచి జీవుడికి విడుదల ఇప్పుడు ఇది జైలు మనకు నేను అన్న అలాంటిదే ఇంచుమించు అలాంటిదే జన్మచక్రం అంటే మీకు ఇప్పుడు మీ అకౌంట్లో పాపము పుణ్యము ఇవేవో ఉన్నాయి వీటిని అనుభవించడానికి వాటిని జీరో చేయడానికి మీరు జన్మ తీసుకున్నారు మరి ఈ జన్మ అయిపోయిన తర్వాత మీరు అయిపోతారా అంటే మళ్ళీ కొత్తగా కొన్ని యాడ్ చేసుకుంటారు పోయిన జన్మలో ఉన్న క్లియర్ చేసుకోవడానికి వచ్చారు ఈ జన్మలో మీరు న్యూట్రల్ అయిపోయి జీరో మెయింటైన్ చేస్తే పోయిన జన్మలో క్లియర్ అయిపోతే వెళ్ళిపోతారు కానీ ఇప్పుడు ఏం జరిగింది మళ్ళీ కొత్తగా యాడ్ చేసుకుంటారు ఈ కొత్తగా యాడ్ అయిన మళ్ళీ మీరు అనుభవించాలి మరి ఇట్లా చేసేవాళ్ళు దేవుడు ఇంత బాధలు పెట్టి ఇవన్నీ చేసేవాళ్ళు అందరికి పాపాలన్నీ దేవుడు తుడిపేసి మనుషులందరినీ సత్మార్గంలో సత్ప్రవర్తనగా మంచి మార్గంలో నడిపించవచ్చు కదా పరమాత్మ ఇవన్నీ కొట్లాటలు అల్లర్లు బాధలు పాపాలు పుణ్యాలు ఇవన్నీ ఎందుకండి ఇప్పుడు భారతదేశంలో ప్రధానమంత్రి గారు అందరి అకౌంట్లో కోటి రూపాయలు వేసేయొచ్చు కదా ఈజీగా చెప్పేసేయచ్చు చేస్తే ఏమైంది అని దానికి ఒక లాజిక్ నేను చెప్తాను అంత బడ్జెట్ లేదు అప్పులల్లో ఉంది మిగతా అభివృద్ధి వాడాలి దేవుడు దగ్గర లిమిట్ ఉంటదా లేదు నేను మోదీ గారికి శక్తి ఉందా లేదా అని నిజంగా వేయగలిగే స్థితి ఉందనుకుందాం వేశారు అనుకుందాం ఏమైంది అందరు బాగుపడిపోతారా ఆ కోటి రూపాయలు ఆ రోజుతో సమస్యలు తీరిపోతాయా తీర్పు తీర్పో కదా మళ్ళీ ఆ కోటి రూపాయల తర్వాత మళ్ళీ యుద్ధాలు మళ్ళీ గొడవలే మళ్ళీ ఒకడినొకడు మోసం చేసుకోవటము లేకపోతే దురాశలో స్వార్థాలు ఎందుకంటే ఇక్కడ ఆపేటోడు ఉండడు అనేటోడు ఉండడు చట్టాలు చేతుల్లోకి తీసుకుంటారు డబ్బు వచ్చిన తర్వాత అహము అన్ని బలుపు అర్హత మీరంటున్నట్టు మోక్షానికి రీచ్ అయిన తర్వాత దేవుడే అక్కడ హై కదా కదా మోక్షానికి వెళ్ళటం అనేది భగవంతుడు పక్షపాతంతో కొందరిని తీసుకెళ్లిపోవడం కొందరు ఆపేయటం ఉండదు మరి రీజన్ ఏమై ఉంటది మన అర్హతతో దాన్ని సాధించుకోవాలి మన అర్హత ఆ స్థితికి తీసుకెళ్ళాలి తిరిగి అక్కడికే వస్తుంది ఏదైతే బైబుల్ మీకు క్వాలిఫికేషన్ లేకుండా మిమ్మల్ని తీసుకెళ్లి పీజీలో పడేడు సో ఇది అది రెండు ఒకటే ఇప్పుడు మీ లెక్క ప్రకారం చూసుకుంటే క్రైస్తవులు ఏ రకంగా అయితే బాప్తిజం తీసుకుంటే ప్రభువును మొక్కితేనే పరలోకానికి పోతారు అని వాళ్ళు ఎట్లయితే చెప్తున్నారో ఒక చిట్ట చివరి స్టేజ్ దేవుణ్ణి కోరికలు కోరుకోకుండా పూర్తిస్థాయిలో నిమగ్నమై నమ్మినప్పుడే అర్హులై వాళ్ళప్పుడు చిన్న తేడా ఉంది అట్లే చెప్పారు ఆ చిన్న తేడా ఉంది మీరు గమనించాలి ఇప్పుడు క్రిస్ క్రిస్టియానిటీలో అందరికీ సమాన అవకాశాలు లేవన్న పక్షపాతం ఉంది కొంతమందికే ప్రయోజనం కలిగించే విధంగా ఉంది ఆ సిద్ధాంతం కానీ హిందుత్వం అలా కాదు ప్రతి ఒక్కడికి సమాన అవకాశాలు ఉన్నాయి ప్రతి ఒక్కడు వాడి వాడి సామర్థ్యాన్ని బట్టి ఆ స్థితిని చేరుకోగలుగుతాడు ఎవడి మీద పక్షపాతం లేదు ఎవరికి అన్యాయం లేదు ఇది దైవికమైంది ఇప్పుడు మనిషి పెట్టిన దాంట్లో లోపాలు ఉంటాయి కొంతమందికి అన్యాయం జరిగింది కానీ దేవుడు పెట్టిన దాంట్లో ఎవరికి అన్యాయం జరగదు మీకు ఒక ఇప్పుడు క్రిస్టియానిటీలో ఉన్న వారికి అన్యాయం జరిగినట్టే కదా మరి ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు హిందూ దేవుళ్ళని మొక్కరు మీరు అన్నట్టు అంతరాష్ట్రంలో హిందూ దేవులను మొక్కాల్సిన అవసరం కూడా లేదు అంటే వాళ్ళ యొక్క కర్మ నేను నాదొక్క ఒక్క క్వశ్చన్ అండి మీరు అంటున్న స్ట్రైట్గా నాకు ఆన్సర్ చెప్పండి మీరు అంటున్నట్టు మోక్షానికి చేరుకోవాలంటే ఒక మానవుడు ఏం చేయాలి ఒక నాస్తికుడు కూడా మోక్షానికి వెళ్ళగలడు నాస్తికుడు కూడా కర్మరాహిత్య స్థితిలోకి వెళితే అంటే ఇప్పుడు నేను ఒక ఒక మంచి పని చేశాను ఈ మంచి పని నేను చేశాను నేను ఫీల్ అయితే ఆ కర్మ ఫలం నాకు వచ్చేసింది ఇది కర్తవ్యంగా చేశాను ఇది నేను నిమిత్త మాత్రమే నాతో భగవంతుడు చేయించుకున్నాడు లేకపోతే ఈ చేసే అవకాశం నాకు వచ్చింది అని నిమిత్తంగా ఆ కర్మ చేసేసి అక్కడతో ఒక నమస్కారం పెట్టుకుని ఆ కర్మ ఫలాన్ని ఆశించకుండా దాని మీద దృష్టి పెట్టకుండా మళ్ళీ ముందుకెళ్ళి మన పని మనం చేసుకుంటూ అంటే కర్తవ్యంతో మనం కర్మలు చేసుకుంటూ పోతే అంటే ఏమీ ఆశించకుండా తన పని తాను మంచి చేసుకుంటూ పోతే మోక్షానికి అట్లా కూడా చేరుకోవచ్చు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతివారం వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకె లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ కాంటాక్ట్ సౌర కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్